నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నేడే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అంటూ ఈనాడు పత్రిక ప్రచురించింది. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు ఈరోజు నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. మనం నిన్న చూసిన వీడియో ప్రకారం రాత్రి పాత డిఎస్సి నోటిఫికేషన్ అయితే రద్దు చేశారు. కాబట్టి కొత్త నోటిఫికేషన్ తప్పకుండా ఈరోజే విడుదల చేస్తామని తెలియజేశారు. ఇంతకుముందు అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులైతే మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్త వారు ఎవరైనా చేసుకోవాలంటే తప్పకుండా చేసుకునే అవకాశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరొక వార్త ఏమిటి అంటే గురుకుల డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలు అయితే వెల్లడి చేయడం జరిగింది. ఈరోజు జూనియర్ లెక్చరర్ పోస్టుల ఫలితాలు కూడా విడుదల చేస్తారని తెలియజేశారు. ఇంతకుముందే ఈ డిగ్రీ జేఎల్ అనేవి డెమాన్స్ట్రేషన్స్ అయితే పూర్తయిపోయాయి. ఇక వన్ is to one జాబితాలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. జేఎల్డిఎల్ అయిపోయిన వెంటనే ఇక టీజీటీ ఫలితాలే మనకు వెలువడనున్నాయి. మరొక విషయము, హిందీ టీజీటీ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కేంద్రం వద్ద ఆందోళన చేసినట్లుగా తెలుస్తూ ఉంది. అంటే వారి సర్టిఫికేట్ని వారు అనుమతించట్లేదని చెప్పి ఆందోళన చేశారట. కాబట్టి ఈ రోజుతో మనకి టీజీటీ వెరిఫికేషన్ అయితే పూర్తయిపోతే తప్పకుండా ఈరోజు రాత్రి కానీ రేపు కానీ T G T one is to one ఫలితాలు అయితే విడుదల చేసేస్తారు.